శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ తీరం చేరిన నావ. రచన డి.కామేశ్వరి గారు, గళం జయశ్రీ. ఇది 10వ భాగమండి. ఇదే ఆఖరి భాగం. ఇక కథలోకి వెళితే, రాజారావు మిత్రులంతా కాఫీ పలహారాలు చేసి 10 గంటలకు ప్రయాణం పెట్టుకుని కార్ ఎక్కబోతున్నారు. హాల్లో అంతా రాజారావు ఆతిథ్యానికి thanks చెబుతూ వీడ్కోలు తీసుకుంటున్నారు. అంతలో బండి దిగి పెళ్లికూతురు పెళ్లికొడుకు వేషంలో పసుపు బట్టలతో మెడలో పూలదండలతో సహా వచ్చిన కిషోర్ వాణీలను చూసి అంతా చకితులై చిత్తరువుల్లా నిలబడిపోయారు. కిషోర్ వాణి గుమ్మంలోనే ఎదురుపడ్డ రాజారావుని చూసి అడుగు ముందుకు పడక ఆగిపోయారు. జరిగింది గ్రహించడానికి, చూస్తున్నది నిజమని నమ్మడానికి రాజారావుకి 2 నిమిషాలు పట్టింది. గ్రహించాక అతని మొహంలో రక్తం పొంగి మొహం ఎర్రబడింది. కళ్ళు నిప్పులు చెరుగుతూ తీక్షణంగా ఇద్దరిని ఎగాదిగా చూశాడు. ఇంకా అతని నోటి నుంచి మాట రాలేదు. మిత్రుల ముందు ఈ పరాభవం అతను తట్టుకోలేకపోయాడు. ఇదేమిటి, ఈవిడ నీ కాబోయే మిస్సెస్ కాదు అంది షీల వయ్యారంగా. కిషోర్ ఒక అడుగు ముందుకు వేసి వాణి చేయి పట్టుకొని, మేమిద్దరం పెద్దమ్మగారి ఆశీర్వాదం పొందడానికి వచ్చాం. టైం లేక ముందుగా మీకు ఆహ్వానం పంపలేకపోయాం. పెద్దమ్మగారికి కనపడి వెళ్ళాలని వచ్చాం. రావాణి అంటూ ముందుకు వెళ్ళబోయాడు. ఆగక్కడ. ఇంతసేపటికి రాజారావు నోట్లోంచి మాట వచ్చి గర్జించాడు. ఏమిటిది? వాణిని నువ్వు పెళ్లి చేసుకున్నావా? నీకెంత సాహసం, ఎంత ధైర్యం! నా కాబోయే భార్యని చేసుకోవడానికి ఎన్ని గుండెలు! ఆవేశంతో అతని గొంతు వణికింది. ఉగ్రుడై దూకుడుగా కిషోర్ మీదికి వచ్చాడు. అతని మొహంలో కౌర్యం చూసేసరికి వాణి పై ప్రాణాలు పైనే పోయాయి. కిషోర్ని ఏం చేస్తాడో అన్న భయంతో. ఆగండి, కిషోర్ది ఇందులో ఏం తప్పులేదు. ఆయన నన్ను చేసుకోలేదు, నేనే ఆయన్ని చేసుకున్నాను. మీ దగ్గర నుంచి పారిపోయి ఆయన దగ్గరికి వెళ్ళి పెళ్లి చేసుకోమని నేనే కోరాను అంది గబగబా. రాజారావు క్రూరంగా వాణికేసి చూసి, యూ, నీకెంత పొగరు, పళ్ళు కొరికాడు. మిస్టర్ రాజారావు, వాణి నా భార్య, మర్యాదిచ్చి పుచ్చుకుంటే బావుంటుంది కిషోర్ కఠినంగా అన్నాడు. హూ, నీ భార్య ఇంకోడి భార్యని లేపుకుపోయి పెళ్లి చేసుకుంటే ఆ పెళ్ళి ఎలా చెల్లుతుందో చూస్తాను. ఇప్పుడే పోలీస్ కంప్లైంట్ ఇచ్చి నిన్ను జైల్లో తోయిస్తాను. నీ అంతం చూస్తాను. పిచ్చి కోపంతో రంకెలు వేస్తూ కిషోర్ మీదికి ఉరికి అతని మెడపట్టుకున్నాడు. కిషోర్ రాజారావు చెయ్యి నెమ్మదిగా తీసి అతి శాంతంగా, ఇంకోరి భార్యను పెళ్లాడడం నేరం అని నాకు తెలుసు మిస్టర్ రాజారావు. వాణి మీ భార్య కాలేదింకా. కనీసం నలుగురి ఎదుట ప్రతానం కూడా జరగలేదు. మాటలతో మాత్రం పెళ్లి నిర్ణయం జరిగింది. ఆ నిర్ణయం జరిగాక వాణి తన కాబోయే భర్త నిజస్వరూపం తెలుసుకొని మోసం గ్రహించి ఆ పెళ్లి చేసుకోరాదని నిర్ణయించుకునే హక్కు ఆమెకు ఉంది. వాణి మైనారిటీ తీరిన అమ్మాయి. తన ఇష్టం వచ్చిన వారిని పెళ్లాడే హక్కు ఆమెకు ఉందని మరచిపోకండి.
సూటిగా అతని వంక చూస్తూ ప్రశాంతంగా అన్నాడు. నా నిజస్వరూపమా? ఏమిటి నా నిజస్వరూపం? హుంకారించాడు ఉక్రోషంగా. చెప్పమంటారా? ఈసారి వాణి నిబ్బరం తెచ్చుకొని సూటిగా చూసింది. రాజారావు గారు, మీ డబ్బు ఎరచూపి నాలాంటి లేనింటి దాన్ని పెళ్లాడితే మీరేం చేసినా సహించి పడుంటుందని ఆశించారు. మీ వ్యసనాలన్నిటినీ దాచి మీ మొదటి భార్య సంగతి మభ్యపెట్టి నన్ను పెళ్లాడాలని ఆశించారు. భగవంతుడు నా యందు నుండబట్టి ముందుగా నేనిక్కడికొచ్చి మీ అహంకారం, అతిశయం, స్త్రీ పట్ల చిన్నచూపు, మీ వ్యసనాలు గుర్తించాను. మీ నిజస్వరూపం తెలిసాక కూడా ఎంత గతిలేని స్త్రీ అయినా మిమ్మల్ని భర్తగా అంగీకరిస్తుందనుకుంటే అది మీ అహంకారం మాత్రమే. మాకు ఏం లేకపోయినా ఆత్మాభిమానమైనా ఉండదని మీరనుకుంటే అది మీ పొరపాటు. పెళ్లి కాకముందు కాబోయే భార్యని గదిలో బంధించి బలాత్కరించబూనిన మీలాంటి హీనులకి కేవలం డబ్బు కోసం నన్ను నీ నమ్ముకునే స్థితికి దిగజారలేదు. నా అదృష్టం కొద్దీ కిషోర్ లాంటి సంస్కారుణ్ణి పొందగలిగాను. మీ డబ్బుతో మనుషుల్ని కొనలేరని ఇప్పటికన్నా గుర్తించండి. పద కిషోర్, పెద్దమ్మగారికి కనపడి వెళ్దాం. వాణి తను చెప్పదలుచుకుంది చెప్పి ముందుకి వెళ్ళబోయింది. రాజారావు ఏమనడానికి మాటలు దొరక్క అందరి ముందు వాణి తన పరువు తీసిందన్న ఉక్రోషంతో, ఆగక్కడ, ఎవతే నీకు పెద్దమ్మ? సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకొని నా ఇంటి గుమ్మం తొక్కుతున్నావు? పో ముందు బయటికి. అడుక్కు తినే బుద్ధుల వాళ్ళని అందలం ఎక్కించాలన్నా మొహాన రాసిపెట్టుండొద్దు. కుక్కని తీసుకొచ్చి సింహాసనం ఎక్కించినా పెంటకుప్పలు పట్టిపోయే బుద్ధి ఎక్కడికి పోతుంది? పో, ఆ పొలం దున్నుకుంటూ పేడ పిసుక్కుంటూ బతుకు, కసిగా హేళనగా అన్నాడు. పోండి నా గుమ్మంలోంచి, లోపలికి అడుగు పెడితే కాళ్ళిరగొడతాను, గుమ్మం వైపు చూపిస్తూ అన్నాడు. ఈలోగా పనివాళ్ల ద్వారా సంగతంతా వింది అనసూయమ్మగారు. కింద నుంచి కొడుకు కేకలు వినిపిస్తున్నాయి. జరిగిందేమిటో వాణి ద్వారా వినాలని పైకి రమ్మని కబురు పంపింది ముత్యాలు ద్వారా. పెద్దమ్మగారు మిమ్మల్ని ఇద్దరినీ పైకి రమ్మన్నారమ్మా, ముత్యాలు వచ్చి చెప్పింది. వీల్లేదు, వాళ్ళు లోపలికి అడుగు పెట్టడానికి వీల్లేదన్నానని చెప్పు. ఇంకా సిగ్గులేక లోపలికి రమ్మని ఎలా పిలుస్తుంది, కటవుగా అన్నాడు. కిషోర్ వాణి వెళ్ళలేక మానలేక తచ్చాడారు. అనసూయమ్మ కొడుకు బొత్తిగా అందరి ముందు తన మాట అంత తేలిగ్గా తీసిపారేసి అలా అవమానంగా మాట్లాడడం సహించలేకపోయింది. ముత్యాలు, ఈ ఇంట్లో నేనింకా బ్రతికున్నానని, నే బ్రతికుండగా నా ఇంటికి నా వాళ్ళు వస్తారని, వచ్చి తీరుతారని రాజారావుకి ఇదివరకే చెప్పాను. ఇప్పుడు మరోసారి చెబుతున్నాను. వెంటనే కిషోర్ని పైకి రమ్మను, ఆజ్ఞాపించినట్టే దృఢంగా అంది.
సీతమ్మ చెప్పనక్కర్లేకుండానే రాజారావు ఆ మాట విన్నాడు. అసలే తిక్క కోపంలో ఉన్న రాజారావు వాణి చేసిన పరాభవం అది మిత్రుల ముందు తట్టుకోలేక ఉగ్రుడై ఆవేశంతో వణికిపోతున్న అతను తన కోపం ఎవరి మీద ఎలా చూపాలో తెలియక, ఆ కోపం పట్టలేక, ముందా ముసల్దాన్ని నోరు మూసుకోమను, ఈ ఇల్లు ఆవిడ బాబుదేం కాదు, నా బాబుది, అంటే నా ఇల్లు, ఆ ముసల్దాని వల్లే వీడిలా ఆడుతున్నాడు ముందు నుంచి, ఇంకూరుకోను, నోరు మూసుకొని పడుండమను, నోరెత్తితే తన్ని తగలేస్తానింట్లోంచి. ఉగ్రుడై తల్లి అన్న యుక్తాయుక్త జ్ఞానం నశించి వెర్రి కోపంతో అరిచాడు. ఆ మాట వినగానే అనసూయమ్మ మొహం అవమానంతో నల్లబడిపోయింది. ఆ అవమానం నుంచి తేరుకోవడానికి ఆవిడకు 2 నిమిషాలు పట్టింది. కొడుకు ఇదివరకల్లా ఎంత కోపంగా దురుసుగా తల్లిని లెక్క చేయకుండా మాట్లాడినా ఇంతగా అగౌరవపరిచి అవమానించలేదు. ఎంత మాటన్నాడు నలుగురు ముందు, తన బాబిల్లట, ఉంటే నోరు మూసుకొని పడి ఉండాలట. ఆవిడకి కోపం ఆవేశంతో గొంతు నిండా దుఃఖం పొంగింది. ఆ క్షణంలో ఇంకక్కడ తనకేం మిగిలి లేదన్నంత విరక్తి విముఖత వచ్చేశాయి. రాజారావు మాటలకి ఆవిడే కాదు, కిషోర్, వాణి నిర్ఘాంతపోయారు. కన్న తల్లిని అంతలా అవమానిస్తే ఏం చేయాలో అర్థం కాలేదు కిషోర్కి. ఆవిడ తల్లి, అతను కొడుకు మధ్య తనేం చేయగలడు? కదులు, ఇంకా ఏ మొహం పెట్టుకొని నిలబడ్డారు? నౌకర్ల చేత గెంటించాలా? కిషోర్ వంక కటువుగా చూసి అన్నాడు. కిషోర్ నిస్సహాయంగా నిట్టూర్చి వెనుతిరిగాడు. నాయనా కిషోర్, పైనుంచి అనసూయమ్మ ఆరాటంగా అరిచింది. నీవు నా దగ్గరికి రాకపోతే నేనే నీ దగ్గరికి వస్తాను, ఒక్క క్షణం ఉండు అంది ఆవిడ. అక్కడ నిలబడిన సీతమ్మని వేడుకోలుగా, సీతమ్మ నన్ను కిషోర్ దగ్గరికి తీసుకెళ్ళు, సీతమ్మ ఆఖరిసారి ఈ చిన్న సాయం చేసిపెట్టు, నే రుణం ఉంచుకోను, కదలలేని దాన్ని నన్ను తీసుకెళ్ళు సీతమ్మ దీనంగా అంది. అమ్మగారు, సీతమ్మ బాధపడుతూ, అంత మాట అనకండి, ముత్యాల్ని రాఘవుల్ని పిలుచుకువస్తా అంటూ గబగబా వెళ్ళింది. ముగ్గురు మనుషులు కలిసి అనసూయమ్మని కిందికి చేతుల్లో దింపసాగారు. ఏమిటిది, ఎందుకు కిందికి తీసుకొస్తున్నారు? వీల్లేదు, తీసుకుపోండి పైకి. ఆ వెధవ మీదున్న మమకారం కొడుకు మీద ఉంటే బావుండును కరకుగా అంటూ ఆజ్ఞాపించాడు. నౌకర్లు ఎవరి మాట వినాలో తెలియక ఆమెను మెట్ల మీద దించి బెదురుగా చూశారు. కిషోర్, నాయనా, నన్నీ నరకం నుంచి తీసుకెళ్లగలవా బాబూ? నాకీ రాజభోగాలింకో వద్దు, ఈ బంగారపు పల్లెంలో ముష్టాన్నం వద్దు, నా ఈ చివరి రోజుల్లోనైనా ఆప్యాయత అనురాగాల మధ్య ప్రశాంతంగా గడపాలనుంది. నీతో పాటు 2 ముద్దలు నాకు పెట్టగలవా కిషోర్? ఆవిడ హృదయ విదారకంగా దైన్యాతి దైన్యంగా చేతులు రెండు జోడించి కిషోర్ని ప్రార్థించింది.
పెద్దమ్మా! కిషోర్ బాధగా అరిచి చకచకా రెండంగల్లో మెట్ల మీద ఆవిడ దగ్గరకు వెళ్ళి ఆవిడని చేతుల్లో పొదివి పట్టుకున్నాడు. ఆవిడ కిషోర్ గుండెల్లో తలదాచుకొని బోరున ఏడుస్తూ, కిషోర్, నన్నిక్కడి నుంచి వెంటనే తీసుకెళ్ళు బాబు, నాకెవ్వరూ లేరు, నేనెవ్వరికీ లేను, ఇంకా ఈ అవమానాలు దుఃఖాలు సహించలేను, పడినన్నాళ్ళు పడ్డాను, ఇంకా నా వల్ల కాదు నాయనా, కన్న కొడుకు చేత గెంటించుకునే అవస్థ కూడా పట్టింది, ఇంకా సహించడం నా వల్ల కాదు బాబు, నా చివరి రోజుల్లో నాకింత తిండి పెట్టి నాకు కరువైన అభిమానం ఇవ్వగలవా బాబు? ఆవిడ ఏడుస్తూ అంది. కిషోర్ చలించిపోయాడు. అతని కళ్ళు తడయ్యాయి. అంత మాటనకు పెద్దమ్మ, నిన్ను నా కన్న తల్లి కంటే మిన్నగా చూసుకుంటా, ఇప్పుడే ఈ క్షణమే తీసుకెళ్ళిపోతాను అంటూ కిషోర్ ఆమెని పసిపాపని ఎత్తుకున్నట్టు చేతుల్లో ఎత్తుకొని మెట్ల మీద నుంచి దిగసాగాడు. హాల్లో అంతా చిత్తరూల్లా నిలబడి చూస్తున్నారు. రాజారావు పెద్ద పెద్ద అంగలేసుకుంటూ మెట్ల దగ్గరికి వచ్చి తీక్షణంగా చూస్తూ, నా తల్లిని తీసుకెళ్ళడానికి నీవెవడివిరా, మర్యాదగా నీ దారిన నువ్వు పో కటువుగా అన్నాడు. కిషోర్ ఆ కోపానికి బెదర్లేదు, లక్ష్యపెట్టలేదు. అతని వంక చూసి, తల్లి తల్లన్న సంగతి ఇప్పుడు గ్రహించావా? తల్లన్న గౌరవం ఉంటే ఇలా అవమానపరచవు. పెద్దమ్మ కోరిక మీద తీసుకెళ్తున్నాను ఆవిడిని. ఇంకెవరి ఆజ్ఞలు అధికారాలు నాకు అవసరం లేదు. కిషోర్ నిర్లక్ష్యంగా ముందుకు నడిచాడు. అనసూయమ్మ కొడుకుతో మాట్లాడటానికి కూడా మనసొప్పక మౌనంగా కిషోర్ చేతుల్లో కళ్ళు మూసుకుంది. రాజారావు ఆ నిర్లక్ష్యం సహించలేకపోయాడు. నాకే నీతులు చెప్పేటంతటి మొనగాడివయ్యావా రాస్కెల్ అంటూ కాలర్ పట్టుకొని లాగిపెట్టి చెంపమీద కొట్టాడు. ఆ దెబ్బకి కిషోర్ చెంప అదిరిపోయింది. ఒక్క క్షణం అలా నిలబడిపోయి చేతిలోని అనసూయమ్మని అక్కడ సోఫాలో కూర్చోబెట్టి గంభీరంగా రాజారావు దగ్గరికి వెళ్ళి తొనక్కుండా బెనక్కుండా అతను కొట్టినంత తీవ్రంగా అదే రీతిలో చెంప చెల్లుమనిపించాడు. మిస్టర్ రాజారావు, ఇన్నాళ్ళు పెద్దమ్మ కొడుకువని, చుట్టరికం వరస చూసి వయసులో పెద్దవాడివని నీవెన్ని రకాలుగా అవమానించాలని చూసినా సహించాను. పెద్దమ్మని ఈ నరకంలో మరొక్క క్షణం ఉంచను. నీకు చేతనైంది నువ్వు చేసుకో. నా దారికి అడ్డురా ప్రయత్నిస్తే పర్యవసానం బాగుండదు. స్థిరంగా చెప్పదల్చింది చెప్పేసి అనసూయమ్మని చేతిలోకి తీసుకోబోయాడు. పౌరుషంగా మళ్లీ ముందుకు ఉరకబోతున్న రాజారావుని ఓ మిత్రుడు వెనక్కి లాగాడు. ఉండు కిషోర్, ఒక నిమిషం. నాయనా రాజారావు, నీకు కన్నతల్లి అవసరం లేదు, కట్టుకున్న భార్య అక్కర్లేదు, కడుపున పుట్టిన బిడ్డలు లేనేలేరు. ఈ ఇల్లు నీది, ఈ ఆస్తి నీది. ఉన్నన్ని రోజులు తాగు, తందనాలాడు. డబ్బు పారేస్తే నీకు కావలసినంత మంది ఆడవాళ్ళు దొరుకుతారు. వాణిలాంటి అమాయకురాలు గొంతెందుకు కోయాలనుకుంటున్నావు? ఆ అమ్మాయి అదృష్టం బాగుండబట్టి నీ పాల పడకుండా కిషోర్ లాంటి వాణ్ణి పొందింది. ఇంకా నీకు ఎవరి బాధ లేదు.
ఇన్నాళ్ళు ఉన్న నా బాధ ఈ రోజుతో సరి. నా దారిన నన్ను పోనివ్వు. ఈ చివరి రోజుల్లోనన్నా నాకు ప్రశాంతత దక్కని. నిన్ను కన్న పాపానికి అదొక్కటే నిన్ను కోరేది. నా దారికి అడ్డు వస్తే ఈ క్షణమే తల బద్దలు కొట్టుకొని చస్తాను. అనసూయమ్మ కొడుకుకి రెండు చేతులు జోడించి నమస్కరించి పద కిషోర్ అంది. కిషోర్ అనసూయమ్మని పసిపాపలా అతి భద్రంగా తీసుకెళ్లి బండిలో పడుకోబెట్టాడు. రాజారావు మొహం గంటు పెట్టుకొని ఉక్రోషంగా చూస్తూ నిలబడగా వాణితో సహా బండెక్కాడు కిషోర్. పెద్దమ్మ, నన్ను క్షమించావా? నిన్ను క్షమించమని కోరడానికి, నీ ఆశీర్వాదం పొందడానికే వచ్చాం అన్నాడు కిషోర్ తోవలో. వాణిని నేను చేసుకోవడంలో తప్పుందా? నీవేమంటావోనని భయపడుతూనే వచ్చాను అన్నాడు కిషోర్ దోషిలా. అనసూయమ్మ అభిమానంగా కిషోర్ తల నిమురుతూ, కిషోర్, రాజాని నేను కనడం కన్నాను కాని నన్ను తల్లిలా వాడు ఎప్పుడూ ప్రేమించలేదు, గౌరవించలేదు. కన్న పాపానికి ఆ బంధం తెంపుకోలేక ఇన్నాళ్ళు ఎన్ని జరిగినా సహించాను. ఈ రోజుతో మిగిలిన మాతృత్వపు మమకారపు పొర కూడా తెగిపోయేట్టు చేశాడు. నీమీద కోపం ఎందుకురా నాయనా? అసలు నిజం చెప్పమంటావా? నిన్ను వాణిని పక్కపక్కన చూస్తుంటే తల్లినైనా అయ్యో ఈ అమ్మాయి రాజారావుకా అనిపించింది నాకే. మీ ఇద్దరూ సరదాగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటుంటే కన్నుల పండగ్గా కనిపించేది కళ్ళకి. నా మనస్సులో ఏమూలో మెదిలిన ఈ భావానికి రూపమిచ్చారు మీరు. అసలు రాజాకి పెళ్లి, భార్య ఎందుకో? ఏ ఆడది వాడితో కాపురం చేయలేదు. వాణి అదృష్టవంతురాలు గనక తప్పించుకుంది. కొడుకుని గురించి ఏ తల్లి ఇలా మాట్లాడకూడదేమో, కాని నేనేం చెయ్యన్రా? కన్న తల్లి గుండెనే బండగా మార్చేశాడు వాడు అందావిడ బాధగా నిట్టూర్చుతూ. పెద్దమ్మ, ఇంక నువ్వే ఆలోచన పెట్టుకోకు. నీకే లోటు రాకుండా మాకున్నంతలో చూసుకుంటాం. నువ్వేం బాధపడకు అన్నాడు కిషోర్. ఆవిడ వ్యధగా నిట్టూర్చింది. ఆ రోజు రాత్రి హడావుడిలో వచ్చేస్తూ మీ నగల మాటే మర్చిపోయాను అంటూ వాణి చేతిలోని ముత్యాల గాజులు, మెడలో దండ చూపిస్తూ తీయబోయింది. ఆహాహా, తీయకు వాణి, నువ్వు కోడలిగా రాకపోయినా కూతురివైపోయావిప్పుడు. అవి నీకు నేనిచ్చిన కానుక, అవుండని ఆడపిల్ల లేని లోటు తీర్చు నాకు. అయినా ఇప్పుడు నా దగ్గర ఇంకేముంది? ఆడపిల్లకి పసుపు కుంకుమ ఇవ్వాలన్నా చేతిలో దమ్మిడి లేని దాన్నయ్యాను. చూసావా, నీకివ్వడానికి ఇంకేం లేవు నా దగ్గర, కనీసం పెట్టుకున్నవి తీయకు అందావిడ వాణి చేయి పట్టుకొని. నీ అభిమానం అనురాగం కంటే ఇచ్చేదేముంది పెద్దమ్మ, ఎప్పుడూ అలా అనకు అన్నాడు కిషోర్. బండి ఆగగానే కిషోర్ చేతుల్లో అనసూయమ్మని చూసి అంతా తెల్లబోయారు. కిషోర్ మాట్లాడకుండా ఆవిడని లోపల మంచం మీద పడుకోబెట్టాడు. అమ్మా, నీవెప్పుడూ అత్తా ఆడబిడ్డలు ఇంటికి రాలేదని బాధపడేదానివి కదా, ఇదిగో ఈనాటికి నీ ఆడబిడ్డ వచ్చింది, ఇంకా శాశ్వతంగా ఇక్కడే ఉంటుంది. ఆడబిడ్డని కన్నబిడ్డలా చూసుకోగలవా అన్నాడు. రుక్మిణి తెల్లబోతూ చూసింది, ఏమీ అర్థం కాక.
కిషోర్ క్లుప్తంగా అంతా వివరించాడు. వదినగారు, మాకుండే దానిలో మాతో పాటు ఇంత మీకు పెట్టగలం. మీరేమీ అనుమానం పెట్టుకోకండి. ఇది మీ ఇల్లే. ఈనాడు మీ తమ్ముడు ఉంటే ఎంత సంతోషించేవారో. ఆ అక్కగారు తన ఇంటికి వచ్చినందుకు. రుక్మిణి అనసూయమ్మ చేయి పట్టుకొని అంది. సాయంత్రం 5 గంటలయింది. పెళ్లి భోజనాలయ్యేసరికి 2 గంటలయింది. ఊర్లో అంతా భోజనాలు చేసి ఎవరిళ్లకు వాళ్ళు వెళ్లారు. రాత్రంతా నిద్రలేని వాణి తనకు తెలియకుండానే ఓ తలగడ మీదకి ఒగిరిపోయి నిద్రలోకి జారింది. సాయంత్రం 5 గంటలకు రేణు లేపే వరకు మెలకువే రాలేదామెకి. పద పద వదినా, మొహం కడుక్కొని తయారవ్వు, తోటలోకి షికారు వెళ్దాం అంది రేణు నవ్వుతూ. వాణి బద్ధకం పోయేటట్టు వేడినీళ్ళ స్నానం చేసేసరికి ఈ చీర కట్టుకో అంటూ తెల్ల వెంకటగిరి చీర ఇచ్చింది. రేణు సన్నజాజులు, మరువం, కనకాంబరాలు కలిసిన పెద్ద మాల తలలో తురిమింది. మాట్లాడకు, ఆడపడుచంటే అర్ధమొగుడని నా మాటకు ఎదురు చెప్పకు అంది వాణితో. అడ్డు చెప్పక వాణి తయారయ్యేసరికే చీకటి పడడం ఆరంభించింది. ఇప్పుడేం షికారు, చీకటి పడింది అంది వాణి బద్ధకంగా. అబ్బా, చీకటి పడితేనే వెన్నెల రాత్రి, తోట ఎంత బావుంటుందో చూద్దుగాని అంటూ ఇదిగో అదిగో అంటూ రేణు తయారవడానికి మరో గంట చేసింది. రేణు ఆలస్యం చూసి షికారు ప్రసక్తే మానేసింది కాబోలు అనుకుంది వాణి. 7 గంటలవుతుండగా రేణు చేతిలో ఓ క్యారియర్, ఓ ఫ్లాస్క్, బ్యాటరీ లైట్ పట్టుకొని పద బయలుదేరు అంది వాణితో. వాణి ఆశ్చర్యంగా, మతిపోయిందా ఏమిటి, 7 గంటలకి చీకట్లో తోట షికారేమిటి అంది. షికారుకి కాదులేవోయ్, అన్నయ్య రాత్రికి పొలంలోనే ఉండాలట, అన్నం తీసుకురమ్మన్నాడు, ఇచ్చొద్దాం పదా అంది రేణు. ఆ మాట వినగానే వాణి మనసులో ఏదో అసంతృప్తి చోటు చేసుకుంది. మధ్యాహ్నం నుంచి అసలు కిషోర్ కనపడలేదు. పెళ్లినాడు పొలంకెళ్ళి కూర్చోవాలా అనుకుంది కినుకుగా. పాలేరు చేతికి క్యారియర్ అది ఇచ్చి ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ నడిచారు. పౌర్ణమి వెన్నెల తలతలా మెరిసిపోతుంది. తోట చేరేసరికి అంత దూరానికే విచ్చిన సన్నజాజుల సువాసనలు వస్తున్నాయి. ఆ తెల్లని వెన్నెలలో విరిసిన ఆ తెల్లని పూలు నక్షత్రాల్లా మెరిసిపోతుంటే పరవశించి చూసింది వాణి. వెన్నెలలో ఇంకా బావుంది తోట రేణు, కాని భయం లేదు, ఏదన్నా పురుగు పుట్రా ఉండదు అంది. పాములకు మాత్రం భయమేదు, అవే పారిపోతాయి. ఉండు, అన్నయ్య ఎక్కడున్నాడో చూసొస్తాను, కుటీరంలో ఉన్నాడేమో పిలుచుకు వస్తానుండు అంటూ రేణు అటువైపు వెళ్ళింది. పిల్ల తెమ్మెర వీస్తుంటే ఆ చల్లగాలికి తలలాడిస్తున్న వెన్నెలలో మెరిసిపోతున్న ఆ మొక్కల్ని చూస్తూ మైమరచి నిల్చుండిపోయింది వాణి. కొద్దిసేపటికే వెనక నుంచి ఆమె భుజం చుట్టూ చేయిపడింది.
మీ అన్నయ్య లేరా రేణు అంది వాణి. ఉన్నాడు, ఏం కావాలి దేవిగారికి? కిషోర్ కొంటెగా అన్నాడు. వాణి ఉలిక్కిపడి చూసి గాబరా పడిపోయింది. రేణు రేణు అనుకున్నాను అంది సిగ్గుగా. రేణు రేణు ఏది అంది హడావుడిగా. రేణు వెళ్ళిపోయింది అన్నాడు కిషోర్ నవ్వి. వెళ్ళిపోయిందా? అదేమిటి, నన్ను ఒక్కతిని వదిలి వెళ్ళిపోయిందా? నేనెలా వెళ్తాను ఇంటికి ఒంటరిగా అంది. ఒంటరిగా వదిలిందా? నేను లేనా ఇక్కడ తోడుగా? అతని కళ్ళల్లో కొంటెతనం మెరిసింది. కిషోర్ తెల్లని గ్లాస్కో పంచలో, పల్చని లక్నో కుర్తాలో ఆ వెన్నెలలో మెరిసిపోతున్నాడు. వాణి ఏదో తెలియని గాబరాతో చిన్నగా ఉనికింది. కిషోర్ కళ్ళలోకి చూడాలంటే ఎక్కడలేని సిగ్గు ముంచుకొచ్చింది. కిషోర్ నెమ్మదిగా భుజం చుట్టూ చేయివేసి దగ్గరికి లాక్కుంటూ, ఈ వెన్నెల, ఈ గాలి, ఈ తోట ఇదంతా బాగలేదా వాణి అన్నాడు లాలనగా. అతని గొంతులో మార్ధవానికి వాణి పులకిస్తూ అవునన్నట్టు తలాడించింది. ఈ వెన్నెలలో, ఈ చల్లగాలిలో, ఈ పూల పరిమళాల మధ్య ఇప్పుడేం చేస్తే బావుంటుంది అన్నాడు చిలిపిగా చూస్తూ. అతని భావం అర్థమయ్యి వాణి పెంకెగా కూర్చొని పాటలు పాడుకుంటే చాలా బావుంటుంది అంది. కిషోర్ ఒక క్షణం తడబడి తరువాత నవ్వేశాడు గట్టిగా. అబ్బో గడుసుదానివే, కరెక్ట్, నిజంగానే ఈ వెన్నెలకి ఈ గాలికి నీ పాట తోడైతే అద్భుతం, పద అక్కడ కూర్చుందాం అంటూ వాణి చేయి పట్టుకుని చెట్టు దగ్గర తిన్న దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టి మంచి పాట పాడు వాణి అన్నాడు. ఇప్పుడేం పాట, ఇంటికి వెళ్ళిపోతాను అంటూ ఆ రేణు పని చెబుతాను, ఇలా వదిలి వెళ్ళిపోయింది, ఇలా ఉండిపోయానని అంతా ఏమనుకుంటారో అంది వాణి సిగ్గుగా. కొత్త దంపతులకి ఏకాంతం కల్పించాలని పాపం రేణు ఆరాట పడితే మెచ్చుకోకుండా తిడతావా అన్నాడు కిషోర్ నవ్వి. రాత్రి షికారేమిటి ఈ చీకట్లో, ఇంట్లో ఏమనుకుంటారు, నేనెళ్ళిపోతాను, నన్ను పంపేయండి. కట్టుకున్న భర్తతో షికారు వెళితే తిట్టేంత దుర్మార్గులు కాదు మా వాళ్ళు, వెళ్దూగాని అంత తొందరెందుకు, ఓ పాట పాడితే వదులుతా అన్నాడు కిషోర్. వాణి ఇంక తప్పదన్నట్టు పాటందుకుంది. వాణి పాటందుకోగానే కిషోర్ చొరవగా చనువుగా ఆ గట్టు మీద వాణి ఒడిలో తలపెట్టుకొని ఆమె నడుం చుట్టూ చేతులు బిగించాడు. వాణి పాటాపేసి, ఏంటిది ఇలా అయితే పాడను మరి అంది కోపం అభినయిస్తూ. వాణి, నేనెంత అదృష్టవంతుణ్ణి, ఇలా నిన్ను పొందగలనని ఎన్నడూ అనుకోలేదు. ముందు రోజు నీ పాట వినగానే రాజారావు అదృష్టానికి ఎంత అసూయ అనిపించిందో తెలుసా? ఆ మనిషికి, ఆ ఎద్దుకి మొద్దుకి ఇంత అదృష్టం ఎందుకు? తనకి పట్టిన అదృష్టాన్నైనా అర్థం చేసుకోలేని వాడికి నువ్వు దక్కుతావంటే ఏదో బాధ, అసూయతో నా మనసు వేగిపోయింది. తరువాత రెండుసార్లు నిన్ను కలిసినప్పుడల్లా ఆ అసూయ మరింత ఎక్కువైంది.
ఏ దేవుడన్నా దిగివచ్చి పెళ్ళాపితే ఎంత బావుణ్ణు అనిపించింది. నిజంగా మొర ఆలకించినట్టే ఆ దేవుడు ఈ వరం ఇచ్చాడు. ఈరోజు నాకంటే అదృష్టవంతుడు లేడన్నంత గర్వంగా ఉంది వాణి. ఆమె చుట్టూ చేతులు మరింత బిగించి ఆరాధనగా ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. అప్రయత్నంగానే వాణి చెయ్యి కిషోర్ క్రాఫ్ మృదువుగా సవరించింది. అదృష్టం మీది కాదు, నాది. అనామికగా ఏ ఆనందానికి నోచుకోకుండా బ్రతకవలసిన నన్ను మీ గుండెల్లో దాచుకొని నాకో స్థానం ఇచ్చారు. సముద్రంలో తుఫాన్లో చిక్కుకున్న నా జీవిత నౌకని చుక్కాని పట్టుకొని నడిపి భద్రంగా తీరం చేర్చారు. మీకే విధంగా కృతజ్ఞత చెప్పాలో, ఎలా రుణం తీర్చుకోవాలో కృతజ్ఞతతో అంది వాణి. వాణి, భార్యాభర్తల మధ్య ఉండాల్సింది కృతజ్ఞతలు రుణాలు కావు, ఆప్యాయత, అనురాగం అన్నట్టు వాణి, నీకో మంచి బహుమతి ఇవ్వాలని ఉంచాను. అలా కుటీరంలోకి రా, ఇస్తాను అంటూ లేచి వాణి చేపట్టుకొని కుటీరం వైపు నడిపించాడు. నేనొక్కతిని ఇంటికెలా వెళ్ళను? మీరీ రాత్రి ఇక్కడ పడుకుంటారంది రేణు. ఎవరినన్నా తోడిచ్చి పంపడానికి ఉన్నారా? పోనీ నాకు తోడు నువ్వు పడుకో ఇక్కడే, కిషోర్ చిలిపిగా అన్నాడు. వాణి బుగ్గలు సిగ్గుతో కందాయి. కుటీరం గుమ్మం దగ్గర నుంచి వాణి అడుగులు మరి ముందుకు పడలేదు. కుటీరం స్వరూపం పూర్తిగా మారిపోయింది. కుటీరంలో పెద్ద పందిరి మంచం, తెల్లని పక్క, అంతకంటే తెల్లని గులాబీలు, సన్నజాజులు పక్క నిండా జల్లి కొన్ని మంచానికి మాలలుగా కట్టి ఉన్నాయి. లోపల పలహారాలు, పళ్ళు, ఫ్లాస్క్, క్యారియర్ అన్నీ టేబుల్ మీద సర్ది ఉన్నాయి. గుమ్మానికి తోరణాలు, లోపల ముగ్గులు, అగరత్తుల వాసన. వాణి నిలువెల్లా సిగ్గుతో చితికిపోతూ తలెత్తలేకపోయింది. ఇదన్నమాట రేణు పని. ఇందుకన్నమాట ఇలా తనని వదిలి వెళ్ళిపోయింది. ఇక్కడ ఇలా ఏర్పాటు చేస్తారని తనకేం తెలుసు? వాణి, రా లోపలికి, మంచి బహుమతి ఇస్తాను అన్నాడు కిషోర్. వాణి కోపం అభినయిస్తూ, నాకేం అక్కర్లేదు, ఇదంతా మీ ప్లానేనా? మీరిచ్చే బహుమతి నాకు తెలుసు, నాకక్కర్లేదు అంటూ వెనుదిరిగింది. కిషోర్ చటుక్కున గుమ్మానికి చెయ్యడ్డం పెట్టి నవ్వుతూ, ఊహూ, నువ్వు ఊహించే బహుమతి కాదు, కళ్ళు మూసుకో ఒకసారి అంటూ తనే ఆమె కళ్ళు ఒక చేత్తో మూసి రెండో చేత్తో జేబులోంచి ఒక కాగితం తీసి వాణి చేతిలో పెట్టి, ఇప్పుడు చూడు అన్నాడు. వాణి ఆశ్చర్యంగా చేతిలో కాగితం చూసింది. ఆ కాగితం చూస్తుంటే ఆమె కళ్ళు ఆశ్చర్యంతో వెడల్పయ్యాయి. పూర్తిగా చదివాక ఆనందంతో తబ్బిబ్బైతూ, అమ్మ దొంగ, మీరెంత దొంగలు, ఎంత గడుసువారు, నాకెందుకు చెప్పలేదు, నా దగ్గర ఎందుకు దాచాల్సొచ్చింది ఆ కాగితం కిషోర్ BSc agriculture degree కాగితం. నిజంగా ముందు మిమ్మల్ని చూసి ఎంత పొరపట్టాను, నాకు నిజం చెప్పకుండా దాచి ఇలా ఆడిస్తారా? కోపం అభినయించింది. నిజం చెప్పకుండా దాచి ఓ చదువు సంధ్యాలేని పల్లెటూరి రైతుని చేసుకోగలవో లేదోనని చిన్న నాటకమాడా. ముందు నీవు బండివాడివనుకోగానే చిన్న తమాషా చేయాలనిపించింది. ఆ తర్వాత చదువు లేకపోతే నన్ను నన్నుగా గౌరవించగలరేమో చూడాలనిపించింది. అందుకే ఇది దాచాను. అబ్బా, మీరెంత గడుసువాళ్ళు, ఒక్కరూ చెప్పలేదు కదూ నన్నెంత ఆట పట్టించారంతా కలిసి. చదువుకి సంస్కారానికి సంబంధం లేదని గుర్తించలేని మూడరాలినని కాబోలు మీ ఉద్దేశం చినుకుగా అంది. ఆహా, అలా కాదనుకో. అయినా చదువుకోని వాడనగానే చిన్న అసంతృప్తి లేదా నీలో ఇన్నాళ్ళు? అబద్ధమాడకుండా నిజం చెప్పు కిషోర్ రెట్టించాడు. గట్టిగా కాదు అని చెప్పలేకపోయింది వాణి. నిజమే, ఆ చిన్న లోటు మినహా ఏం లోటు లేదు అనుకుంది ఇన్నాళ్ళు. ఇప్పుడు నిజం తెలిసిన సంతృప్తితో ఆమె మనసు నిండిపోయింది. ఎంత దాచినా దాగని సంతోషం ఆమె మొహం మీదే కనిపిస్తోంది. అది కిషోర్ గుర్తించకుండా మొహం తిప్పుకొని ఏం తెలియనట్టు, నేను వెళ్ళిపోతాను ఇంటికి బాబు, ఎవరినన్నా పిలవండి అంది. కిషోర్ వెనుదిరిగిన వాణి చీర కొంగు పట్టుకొని, ఎక్కడికి వెళ్ళిపోతావోయ్, ఎందుకా బెట్టు, దేవిగారిని బ్రతిమిలాడాలా అన్నాడు. కొంగు పట్టుకు దగ్గరికి లాగాడు. వాణి సిగ్గుతో తలదించుకుంది. అంతలో ఏదో ఆలోచన తట్టి, పదండి, మీకు పాటలంటే ఇష్టం కదా, అలా తోటలో కూర్చొని పాడుకుందాం అంది కొంటెగా. పాటలంటే ఇష్టమే గాని అంతకంటే ఇష్టమైన నిన్ను ఇలా వదిలేసేటంతా వెర్రివాడిలా కనిపిస్తున్నానా వాణి అంటూ చీర కొంగుతో సహా ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. వాణికి ఇంకేం మాట్లాడడానికి కనపడలేదు. ఇంకేం మాట్లాడలేక కిషోర్ గుండెల్లో మొహం దాచుకుంది. ఆమెకు తెలియకుండానే ఆమె చేతులు అతని చుట్టూ బిగుసుకున్నాయి. ఇంతటితో జయశ్రీ వినిపించిన డి కామేశ్వరి గారి నవల తీరం చేరిన నావ సమాప్తం.